అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
తదుపరి మీన రాశి. మీన రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి లభిస్తాయి. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మంచి కలుసుబడతానే ఉంటుంది. జన్మరాశుల శని వీరికి బలంగా ఉన్నారు. ద్వితీయ తృతీయాధిపతి అష్టమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో చక్కగా ఉంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, లోన్లకు సంబంధించిన విషయ వ్యవహారాలు, అలాగే వ్యాపారాన్ని విస్తరించాలని అనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వచ్చే విధంగా ఈ వారం గోచరిస్తుంది. సర్వే జన సుఖినో భవంతు అంటూ మనం పది మందికి మేలు చేయాలి, మనం చక్కగా ఉండాలి, వాళ్ళు బాగుండాలి, మనం తిన్నా తినకపోయినా వాళ్ళకి పెట్టాలి అనే భావన ఏర్పడుతుంది. మీ మీ గుణమే మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అవన్నీ పక్కన పెట్టి ఒక కృషితో ముందుకు వెళ్ళాలి, ఒక సాధన చేసి ముందుకు వెళ్ళాలనే తపన ఎక్కువగా ఉంటుంది మీకు. అది ఈ వారం నెరవేరే అవకాశం గోచరిస్తుంది. అయితే ఆరోగ్యపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సంతానపరంగా మంచి అభివృద్ధిలోకి వస్తారు. సంతానానికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ప్రభుత్వపరమైన ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రైవేట్ సంస్థలు ఉన్నవారు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఉద్యోగం మారాలనుకునేవారు కొంతకాలం ఆగి ఉండడం మంచిది. ప్రస్తుతం ఉన్న కంపెనీలోనే ఉద్యోగం చేయడం చెప్పదగిన సూచన. ఆర్థికంగాను ఈ వారం అన్ని విధాలుగా బాగుందని చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ రంగం వారికి ఈ వారం కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. అయితే ధనాన్ని మట్టికి సాధ్యమైనంత వరకు ఖర్చు చేయకుండా సేవింగ్స్ రూపేణా వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. ఏదైనా జీవిత భాగస్వామి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. జన్మరాశిలో శని చక్కగా ఉంది. అయితే బంధుమిత్రులతో కావచ్చు, బయట వాళ్ళతో కావచ్చు, సాధ్యమైనంత వరకు విరోధం లేకుండా చూసుకోండి. సామరస్యంగా ఉండడం, ఏదైనా ఉంటే మౌనంగా ఉండి ఉండడం చెప్పదగినది. కోపతాపాలను పక్కన పెట్టి అందరూ కలిసి ఉండే విధంగా వెళ్ళాలి అన్న భావంతో ముందుకు వెళ్ళండి. అదే శ్రీరామ రక్ష. ఈ రాశిలో జన్మించిన విద్యార్థి విద్యార్థులకు కాలం అనుకూలంగా లేదు. రావాల్సిన బెనిఫిట్స్ ఏమున్నాయో ఒక్కొక్కటి వెళ్ళిపోతుంటాయి. అయితే ప్రథమార్థం కంటే వారం చివరిలో కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. విద్యా అవకాశాలు చక్కగా ఉన్నాయి. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి. రాదు అనుకున్న ఉద్యోగం రావడం కూడా మంచిదే. విదేశీకి సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే వీసా విషయంలో కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్త చూసుకోండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూలంగా ఉంది.
మంచి అవకాశాలు కలిసి వస్తాయి. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరుచుకుంటారు. అయితే మనోవేదన ఎక్కువగా ఉంటుంది. కష్టం తగిన ప్రతిఫలం రాలేదు, వ్యాపారంలో నష్టం వస్తుంది, లేదా నమ్మిన వాళ్ళు మోసం చేస్తున్నారు, ఈయన బాధ ఎక్కువగా ఉంటుంది. అవేమి పట్టించుకోకుండా ప్రతి విషయాన్ని మీరే క్షుణ్ణంగా దగ్గరుండి పరిశీలించుకుని ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏది ఏమైనా సరే భగవత్ సంకల్పం లేనిదే ఏదీ జరగదు. కాబట్టి పరమేశ్వరుని నమ్ముకుని, మీ కులదైవాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళండి. అన్నీ ఆయనే చూసుకుంటారు. ఈ రోజుల్లో మనం పది మందికి సహాయం చేసాం, మనకి ఎవరు తోడు రావట్లేదు అనే భావన పక్కన పెట్టేయండి. ఎందుకంటే మనం పది మందికి సహాయం చేసాం, మనకి ఎవరు సహాయం చేయట్లేదు అన్న ధోరణి ఏర్పడుతుంది. అయితే మీరు పది మందికి సహాయం చేశారు, భగవంతుడే మనకు తోడిస్తాడు. మనకి ఎవరు తోడు అవసరం లేదు. మీ కష్టం తగిన ప్రతిఫలం ఆ భగవంతుడే ఇస్తాడు అనే మాటలు వెళ్ళండి. ఏలినాటి నడుస్తున్న ఏలినాటి నడుస్తున్నప్పుడు కొంతమందికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా చక్కగా రాణిస్తారు. కొంతమందికి మటుకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏమిటా ఈ జీవితం, ఇంత నరకం చూస్తున్నామా, ఇంత నరకం ఇంత నరకం ఇలా ఉంటుందా అనే భావన ఏర్పడుతుంది. అయితే వారి వారి జాతక పరిశీలన బట్టి ఉంటుంది. వాళ్ళ జాతక విశ్లేషణ బట్టి వాళ్ళకి ఏదైనా రెమెడీస్ ఉంటే చెప్పగలం. అయితే ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రం పఠించండి. ప్రతినిత్యం కుబేర కుంకుమతో కానీ ఆరవల కుంకుమతో కానీ అమ్మవారికి పూజించడం చెప్పదగినది. సాధ్యమైనంత వరకు శని స్తోత్రాన్ని పఠించండి. ఈ ఏలినాటి శనిలో శని స్తోత్రం పఠించడం, శివుడికి అభిషేకాలు చేయడం చెప్పదగినది. కుదిరితే ప్రతి వారం చేయించండి. ఎందుకంటే ఈ నవగ్రహాలన్నీ పరమేశ్వరుని ఆధీనంలో ఉంటాయి. కాబట్టి పరమేశ్వరుని పూజిస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇవన్నీ తొలగుతాయా లేదా అంటే మన కర్మానుసారంగా ఉంటుంది. మన కర్మకి మనమే బాధ్యులం. కానీ అలా అని చెప్పేసి ఆరాధించడం ఆనలేం కదా, ఆరాధించాలి. ఇది ఈ రోజుల్లో ఈ ప్రస్తుత పరిస్థితుల్లో సాధ్యమైనందుకు దైవారాధన చేయండి. మీ పనులు మీరు చేసుకుంటూ ఖాళీ ఉన్న సమయంలో భగవంతు నామస్మరణ చేయడం అనేది ఎంతో ముఖ్యం. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చేయండి. నువ్వుల నూనె పోసి దీపారాధన చేయడం, అలాగే మంగళవారం నాడు శనివారం నాడు ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయడం, శనివారం నాడు శనికి తైలాభిషేకం చేయించడం చెప్పదగినది. అదేవిధంగా ఉద్యోగస్తులు సౌర కంకణం ధరించడం చెప్పదగిన సూచన. ఏది ఏమైనా ఈ రాశి వారికి కొంత మిశ్రమ ఫలితాలు, కొన్ని మంచి ఫలితాలు రెండూ ఉన్నాయి. ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో కొంత సానుకూల పరిస్థితి గోచరిస్తోంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.